చెప్పండి యేసు రక్తం అని చెప్పండి. యేసు రక్తం చెప్పండి. యేసు రక్తమే జయం చెప్పండి, గట్టిగా చెప్పండి. యేసు రక్తమే. మీకు ఎప్పుడు భయం వేసినా, నేను ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రార్థన చేసే వాళ్ళకి చెప్పే మాట ఏంటంటే, అయ్యగారు నిద్ర పట్టట్లేదు, అయ్యగారు ఆకలి వేయట్లేదు, లేదంటే అది అవ్వట్లేదు ఇది అవ్వట్లేదు అంటే ఎక్కువ ఎక్కువ నేను అంటాను, లోకానుసారంగా ఉన్న వాళ్ళకి కొన్ని కొన్ని వాళ్ళకి జపాలాగా కొన్ని కొన్ని చెప్తారు కదా. నేను అంటాను, దేవుని నమ్ముకొని యేసైన సొంత రక్షకుడుగా అంగీకరించినటువంటి వారంట, వారికి ఆయన రక్తములోనే సమస్తమును ఆయన సిద్ధపరిచాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కొంచెం గట్టిగా చెప్పండి అమ్మా, హల్లెలూయా. ఆయన రక్తం పరిశుద్ధపరిచేది. నేను అంటాను, యేసు రక్తమే జయం. ఏ భయం వచ్చినా, ఏ బలహీనత వచ్చినా, ఏ అధైర్యం వచ్చినా, ఏ పరిస్థితులు బలహీనమైనటువంటి పరిస్థితులు ఏదో ఏది ఎదురైనా కానీ నువ్వు అనుకోవాల్సింది ఏంటంటే యేసు రక్తమే. గట్టిగా చెప్పండి, యేసు రక్తమే చెప్పాలి, యేసు రక్తమే మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. యేసయ్య రక్తం చెప్పాలి. మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. బహు దుఃఖములో మునిగెనే చెమట రక్తముగా మారెనే, బహు దుఃఖములో మునిగెనే చెమట రక్తముగా మారే. చెప్పాలి, యేసు రక్తము రక్తము. చప్పట్లు చప్పట్లు. యేసు రక్తము రక్తము రక్తము.